Uttarandhra Velama central organisation president Chukka చిన్నబాబుని ఈరోజు ప్రెస్ మీట్కి విచ్చేసిన పాత్రికేయులకు అందరికీ అభినందన తెలుపుకుంటూ, ఈరోజు మా డిమాండ్ ఏంటంటే, ఉత్తరాంధ్రలో సామాజిక పరంగా రమారమి 26 లక్షల వెలమ సభ్యులు ఉన్నాము మా పాపులేషను. దాని ప్రకారంగా దామాషా ప్రకారంగా మాకు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ అసెంబ్లీ జరుగుతున్న ఎన్నికల్లో మాకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలని మేము సెంట్రల్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్గా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రమారమి 26 లక్షల మంది ఉన్నారు కాబట్టి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని 6 సీట్లు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మా సామాజిక వర్గం నుంచే ఆ సీట్లు కేటాయించడం అయింది. అంచేత అదేవిధంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విశాఖ ఉత్తరం, విశాఖ దక్షిణం, పెందుర్తి, నర్సీపట్నం, మాడుగుల, చోడవరం ఇంతకుముందు మా సామాజిక పరంగా ఇంతకుముందు శాసనసభ్యులుగా పనిచేశారు. మా సామాజిక ప్రకారంగా కంటెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా మా సమాజానికి ప్రాతినిధ్యం అక్కడ ఉన్నది కాబట్టి ఆ సీట్లు 6 కూడా మా కేటాయించాలని మా డిమాండు. అలాగే విజయనగరం జిల్లాలోని బొబ్బిలి, గజపతినగరం, ఎస్కోట, విజయనగరం ఈ 4 సీట్లు కూడా మాకు దామాషా ప్రకారంగా మా జనాభా ఆ 4 కాన్స్టిట్యున్సీలు ఎక్కువగా ఉన్నది కాబట్టి అవి కూడా మాకు కేటాయించాలి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట, శ్రీకాకుళం, టెక్కలి ఇవి ఎప్పుడు కూడా మా సామాజిక పరంగా మా వాళ్ళే అక్కడ ఎన్నికవుతూ ఉన్నారు, కంటెస్ట్ చేస్తూనే ఉన్నారు. అన్ని పార్టీలు కూడా ఈ ప్రాధాన్యత పరంగా సీట్లు కేటాయించి మా వెలమ జాతికి ఆ అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని కోరుతున్నాం మరియు డిమాండ్ చేస్తున్నాం. పార్లమెంట్ స్థానాలకు వచ్చేటప్పటికి అనకాపల్లి, వైజాగ్, శ్రీకాకుళం ఈ 3 పార్లమెంట్ స్థానాలు మా వెలమ వెలమలకు కేటాయించాలి. తదనుగుణంగా ఎందుకంటే మాకు ఏమైనా దామాషా ప్రకారంగా ప్రకటించకపోతే మా వెలమ జాతిలోని నిరాశ నిస్పృహలతోటి ఈ రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా ఉండడానికి కూడా సంకోచించమని మేము మా డిమాండ్ మనవి చేస్తున్నాను. అంచేత రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు మా ఎగ్జిస్టెన్స్ను గుర్తించి మాకు ఈ స్థానాలు కేటాయించి మా తాలూకు మద్దతు పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి రాజకీయ పార్టీ మా సామాజిక వర్గానికి సానుకూలంగా స్పందించాలని మేము మీ ద్వారా తెలియపరుస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది రాజకీయ పరంగా రాబోయే సార్వత్రిక సందర్భం. ఇంకా తర్వాత మాకు వెలమ భవనానికి పెందుర్తి మండలంలోని చామలాపల్లిలో 75 సెంట్లు స్థలం కేటాయించారు. దాని తదనుగుణంగా ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు వెళ్ళాయి కాబట్టి అది కూడా మంత్రివర్యులు అందరూ కూడా మేము విన్నపాలు ఇవ్వడం జరిగింది. అది ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నది కాబట్టి అది కూడా క్లియర్ చేసి మాకు తగిన ఈ సమయంలోనే మాకు ఆ స్థలం కేటాయించేటట్టు జీవో ఇప్పించాలని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. మాకు తగిన విధంగా త్వరితగతినే ఆ స్థలం కూడా కేటాయిస్తూ తగిన ఉత్తర్వులు ఇవ్వాలని కోరుకుంటున్నాం.